దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ దుఃఖము నాట్యముగా చేయును. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మీరు దుఃఖపడుతూ ఉన్నారా? మీ దుఃఖాన్ని తీసివేస్తానంటూ ఉన్నాడు. వేదన పడుతూ ఉన్నారా? బాధపడుతూ ఉన్నారా? కష్టములో నష్టంలో కుమిలిపోతూ ఏంటి మా బ్రతుకులు ఇలా అయిపోయినాయి, చీకటి అగాధములో ఉంటున్నాయి ఏంటి మా జీవితాలు అని మీరు అనుకుంటూ ఉన్నారా? దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ దుఃఖమును నాట్యముగా చేస్తాను అంటున్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనములో, మీరు దుఃఖితురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, మీరు దుఃఖితురు కానీ మీ దుఃఖమంట సంతోషమగునని మీతో నిశ్చయముగా ఖచ్చితంగా చెప్పుచున్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా మొదటి దిన వృత్తాంతములు 4వ అధ్యాయము 9వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. దేవుని బిడ్డలారా, వేదనతో నేను ఇతన్ని కంటిని అని చెప్పేసి అని అతనికి యబ్బేజు అని పేరు పెట్టాను. అయితే యబ్బేజు చేసిన ప్రార్థన చూడండి. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా, దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. చూడండి, ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది కదా. దేవుడు ఏమంటున్నాడంటే, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. యబ్బేజు కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. ఇశ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి. ఏమండి, ఆయన కూడా మీరు ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారు అనేటటువంటి విశ్వాసముతోనే మొరపెడుతూ ఉన్నాడు. మీరు అన్నారు కదా ప్రభువా, నా దుఃఖమును నాట్యముగా మారుస్తానని, నా దుఃఖమును సంతోషముగా మారుస్తానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని మీరు అన్నారు కదా ప్రభువా. ఈరోజు నేను నీకు మొరపెడుతున్నాను తండ్రి, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదిస్తావని, నిశ్చయముగా నీవు నన్ను విడిపింపజేస్తావని, నన్ను విస్తరింపజేస్తావని చెప్పేసి అని నేను నీకు మొరపెట్టుకుంటున్నాను తండ్రి అని చెప్పేసి అని అక్కడ మొరపెడుతున్నప్పుడు ఆయన చేసిన మొర, ఆయన చేసినటువంటి మనవిని దేవుడు ఆలకించి ఉన్నాడట. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా నిశ్చయముగా నేను మీకు మొరపెడుతున్నానయ్యా, నన్ను విశాలపరచు, విస్తరింపచేయి తండ్రి, నన్ను ఆశీర్వదించు, నా దుఃఖమును సంతోషముగా మార్చు, నాకున్న బలహీనతను తీసివేయి అని చెప్పి నువ్వు మొరపెట్టినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు నీ మొరని ఆలకించి నిశ్చయముగా నీ జీవితంలో మేలును చేస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ ఆదికాండము 21వ అధ్యాయములో ఎంత చక్కగా వాక్యం సెలవిస్తా ఉందంటే, 17, 18 వచనాలు మనం చూసినట్లయితే, దేవుడు ఆ చిన్నవాణ్ణి మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరుని పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దుఃఖముతో బాధతో ఆమె ఉన్నప్పుడు ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే, అక్కడ చావు నేను చూడలేనని, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వెంటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది. అప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడినటువంటి మాట దుఃఖమును సంతోషముగా నాట్యముగా మార్చి ఉన్నాడు. యబ్బేజు మొరపెట్టినప్పుడు కూడా ఆయన మొర విన్న దేవుడు ఆయన యొక్క మొరని నాట్యముగా మార్చినాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవునికి మొరపెట్టు, దేవుని సన్నిధానములో నీవు ఎలుగెత్తి ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా నీ దుఃఖాన్ని తీసివేస్తాడు, నీ ఇంటి పరిస్థితులను మారుస్తాడు, నీ ఆత్మీయ జీవితంని మెరుగుపరుస్తాడు. దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపముతో దేవుని సన్నిధానములో నేను తప్పు చేసి ఉన్నాను తండ్రి, నన్ను క్షమించు అని నువ్వు మొరపెట్టినప్పుడు, ఎలుగెత్తి ఏడ్చినప్పుడు నీ జీవితంలో దేవుడు ఆనందాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని సంతోషముతో నింపబోతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన వాక్యం సెలవిచ్చిన రీతిగా యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు నీవు ప్రార్థించు, మొరపెట్టు, నీ దుఃఖ దినములను ఆయన సమాప్తం చేస్తాడట. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనములో, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవుని బిడ్డలారా, ఇటువంటి వాక్యము మీ జీవితంలో, మీ కుటుంబంలో నెరవేర్చును గాక. ఆమేన్.